యాభై వేల మందికి ఉపాధి. సీఎం అధ్యక్షతన ఎస్ఐపిబి తొమ్మిదవ సమావేశం. భవిష్యత్తు లక్ష్యాలకు అనుగుణంగా విశాఖ మాస్టర్ ప్లాన్. సో మనం చూసుకుంటే మొత్తంగా దాదాపు అనేక కంపెనీలు అయితే వస్తున్న నేపథ్యంలో వాటి ద్వారా యాభై వేల చిల్లర మందికి ఉపాధి లభిస్తుందని సంస్థల ప్రతినిధులు అయితే పేర్కొన్నారు. భవిష్యత్తు పెట్టుబడులు అవసరాలకు అనుగుణంగా విశాఖ మాస్టర్ ప్లాన్ ఉండాలని, మౌలిక వసతుల సమస్య రాకుండా ప్రణాళికలు అయితే ఉండాలని, విమానాశ్రయం, రైల్వే కనెక్టివిటీ, జాతీయ రహదారులు, మెట్రోపై ముందస్తు ప్రణాళికలతో జాగ్రత్తలు తీసుకోవాలని, పూణే, బెంగళూరు లాంటి చోట్ల ప్రజలకు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అక్కడ ప్రజలు అక్కడ ఇక్కడ అలా ఉండకూడదు. పరిశ్రమ ఏర్పాటుతో పాటు సామాన్యులు అక్కడ నివసించేలా పరిస్థితులు అయితే ఉండాలి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ప్రణాళికలు అమలు చేయాలి. విశాఖలో భూమి లభ్యత తక్కువగా ఉంది. ఆర్సెలార్ మిత్తల్ ఉక్కు పరిశ్రమ సహా అనేక సంస్థలు భూములు ఇస్తున్నాం. ఇంకా విశాఖకు వచ్చే పరిశ్రమలకు అనువైన భూములు చూపించాలి అని సీఎం పేర్కొన్నారు. పెట్టుబడుల ప్రతిపాదనపై ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన సబ్ కమిటీ చైర్మన్ మంత్రి లోకేష్ సమావేశంలో నిర్వహించారన్నమాట. ఇక Sify Sify technologies information communication technology solutions services ప్రొవైడర్గా పనిచేస్తుంది. ఇది అక్టోబర్లో కార్యకలాపాలు ప్రారంభిస్తుంది. సత్య డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ I సంస్థ IT ITES పార్కులు, నివాస వాణిజ్య ప్రాజెక్టులు అభివృద్ధి చేయనుంది. ప్రస్తుతం ఎనిమిది నగరాల్లో ఎనభై మిలియన్లు చదరపడుగుల మేర కార్యాలయ సముదాయాలను అయితే సంస్థ నిర్మిస్తుంది. ఇక కపిల్ గ్రూప్నకు చెందిన B V M energy residency private limited సంస్థ విశాఖలో మినీ స్మార్ట్ టెక్ సిటీ ఏర్పాటు అయితే చేయనుంది. Grade A plus office space, co working space, ఉద్యోగుల నివాస ప్రాంతాలను అభివృద్ధి చేయనుంది. Financial services, star hotels, I T పార్కుల నిర్మాణాల అనుభవం అయితే ఉందన్నమాట వారికి. ఇక A N S R global corporation private limited సంస్థ డిజైనింగ్, ఎస్టాబ్లిషింగ్, జీసీసీ ఆపరేటింగ్లో భారత్తో పాటు పోలాండ్, యుఎస్ఏలో, యుఏఈలో కార్యకలాపం నిర్వహిస్తుంది. ప్రస్తుతం వన్ పాయింట్ ఫైవ్ లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంది. ఇక ఇప్పటికీ మనకు చూసుకున్నట్లయితే ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు అయితే రాబోతున్నాయి. వీటి ద్వారా భారీగా మనం చూసుకున్నట్లయితే ఉపాధి అయితే కలబోతుంది అనమాట. మొత్తంగా యాభై వేల మందికి ఉపాధి అయితే కల్పించబోతూ ఉన్నారు ప్రజెంటు ఏపీలోని. తొందరలోని అక్టోబర్ నుంచి అయితే కార్యక్రమాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.